అందరికీ నమస్తే. కోదండం ఆకారంలో కోవెల. శ్రీరామచంద్రుడి జీవితం మనకు మార్గదర్శకం. మనిషిగా పుట్టి మానవ జీవిత పరమార్థాన్ని తెలియజేసిన ఆ రామయ్య కథను అందరూ తెలుసుకోవాల్సిందే. అందుకే రామతత్వం భావితరాలకు అర్థమవ్వాలంటూ ఆంధ్రప్రదేశ్లోని విజయనగరం పట్టణంలో రామనారాయణం శ్రీమద్ రామాయణ ప్రాంగణం పేరుతో రాముడి గుడిని రెండు వేల పద్నాలుగులో నిర్మించారు. విజయనగరానికి చెందిన భక్తుడు నారాయణం నరసింహమూర్తి గారు మొదలుపెట్టిన ఈ ఆలయ పనుల్ని అతని వారసులు పూర్తి చేసి తండ్రి కోరికను తీర్చారు. పట్టణానికి సమీపంలో కోరుకొండ రహదారిలో పదిహేను ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ గుడి రామబాణం ఆకృతిలో కనిపిస్తుంది. ఒక చివర శ్రీరామాలయము, మరొక చివర విష్ణుమూర్తి ఆలయము నిర్మించి ఆ రెండింటినీ కలుపుతూ కట్టిన కారిడార్ లోపల చూడచక్కని దృశ్యాలతో రామాయణ గాథ కళ్లకు కట్టారు. రామలక్ష్మణ భరత శత్రుఘ్నుల జననం మొదలుకొని శ్రీరామ పట్టాభిషేకం వరకు డెబ్బై రెండు శిల్పాలు దర్శనమిస్తాయి. ఇంకా ఈ ప్రాంగణంలో అరవై అడుగుల ఆంజనేయుడి విగ్రహం మీద వేసే లేజర్ షో రామాయణం ప్రత్యేకంగా ఆకట్టుకుంటుంది. అమ్మవార్ల విగ్రహాలు, వాటర్ ఫౌంటైన్లు కనువిందు చేస్తాయి. ఇక్కడ జరిగే సీతారాముల కళ్యాణాన్ని తిలకించడానికి ఎక్కడెక్కడి నుంచో భక్తులు బారులు తీరుతారు. ఆ ముచ్చటైన జంటను చూస్తూ భక్తి పారవస్యంలో మునిగిపోతారు. రామబాణం ఆకృతిలో ఉన్న అతి సుందరమైన ఈ ఆలయాన్ని చూసేందుకు అవకాశం ఉన్న వారందరూ ఈ అద్భుతాన్ని దర్శించి సీతారాములు కృపాకటాక్షాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.